గేమ్ ఆడావు కదా, ఆ, ఏమన్నా ఏ ఎన్ని సంవత్సరాలు రా నీకు?
యాహ్! నేను ఒక టూ ఇయర్స్ నుండి చేస్తున్నాను. నేను ట్వంటీ సిక్స్ ఇయర్స్ నాకు.
టూ ఇయర్స్ చేస్తా, Twenty six years.
Yeah!
Okay, ఎంతకాలం నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు? టూ ఇయర్సా?
నేను టూ ఇయర్స్ నుండి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇది ఖమ్మంలో జరగడం మాకు కన్వీనియంట్‌గా ఉంది.
మీ ఖమ్మం నాన్న?
ఆ! ఖమ్మమే మాది.
ఓకే.
సో, ఖమ్మం నుండి జరగడం మాకు
ఫుడ్ హ్యాబిట్స్ ఏమి ఉండాలి నాన్న? దినచర్యకు సంబంధించి ఏం తింటారు మీరు ఈ పవర్ లిఫ్టింగ్కి సంబంధించి?
ఆహ్, మోస్ట్‌లీ కన్సిస్టెన్సీ ఉండాలి.
అంటే ఏమి కన్సిస్టెన్సీ అంటే తెలుగులో చెప్పు.
అంటే రెగ్యులర్ రెగ్యులర్‌గా ఉండాలన్నమాట. మనం జిమ్ చేసేటప్పుడు మనం రో వారం రోజుల్లో ఆరు రోజులు ఎళ్ళాలి.
రోజు వెళ్ళాలా జిమ్కి? వారం రోజుల్లో ఎన్ని రోజులు వెళ్ళాలి జిమ్కి?
ఒక రోజు మనం రెస్ట్ తీసుకున్నా పర్లేదు.
అంటే నిద్ర ఎక్కువ పోవాలంటారు, నిజమేనా?
Yeah!
రోజు ఎనిమిది గంటలు మినిమం నిద్రపోవాలా?
Eight hours sleep compulsory. Yeah!
ఫుడ్ నాన్న, ఫుడ్ హ్యాబిట్స్ ఏమున్నాయి? నేను చూశాను, నీ వీడియో కూడా చేశాము.
మనం వెజ్ తినొచ్చు, నాన్ వెజ్ తినొచ్చు. దాంట్లో ఏం డిఫరెన్స్ ఉండదు. బట్ మనం తీసుకునేది హెల్తీగా తీసుకోవాలన్నమాట.
పండ్లు అంటే ఆ, మద్యపానం ధూమపానాన్ని దూరంగా ఉండాలి కదా.
ఆ!
ఫుడ్, నీ ఫుడ్ షెడ్యూల్ చెప్పు నాన్న, మిగతా వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా.
యాహ్! నేనొచ్చేసి ఎర్లీ మార్నింగ్ హాట్ water, lemon water.
ఎన్ని గంటలకు లేస్తావు నాన్న?
నేను ఫైవ్‌కి లేస్తాను.
ఐదు గంటలకు లేస్తావు. ఆ, లేచిన తర్వాత దినచర్య చెప్పు నీ Sports షెడ్యూల్కి సంబంధించి.
Early yeah! Okay. ఫైవ్‌కి లేసేసి హాట్ వాటర్, లెమన్ తీసేసుకుంటాను.
ఆ,
అండ్ ప్రీ వర్కౌట్ తీసుకుంటాననమాట.
నాన్న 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 ఎన్ని గంటలు చేస్తావు నాన్న రోజు?
వర్కౌట్‌కెళ్ళే ముందు. మార్నింగ్ వర్కౌట్ ఎళ్ళే సో, వర్కౌట్ అయిపోయాక ఒక టూ అవర్స్ వర్కౌట్ చేసేస్తాను.
రోజు మీ- రోజు మీద ఎంతసేపు ప్రాక్టీస్ చేస్తావు నాన్న?
ఒక త్రీ అవర్స్ ప్రాక్టీస్ చేస్తాను.
అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మూడు గంటలు త్రీ ఇయర్స్ చేస్తావు.
మూడు గంటలు. Yeah!
Okay, food food continue చేయి, ఇంకేమేమి తింటావు?
ఆఫ్టర్‌నూన్ వచ్చేసరికి మనం పుల్కా తిన్నా లేదు or brown rice. White rice avoid చేస్తే బెటర్. సో, మనకి brown rice
white rice కంటే వైట్ రైస్ బెటర్. నువ్వేం ఆప్షన్ ఇస్తున్నావు? ఇంకేం తింటే better?
brown rice or phulka.
ఏమ్మా?
Brown rice or phulka.
Brown rice అంటే ముడి బియ్యం.
Yeah!
Okay, ఇంకా నాన్న?
It's ah, it's good for health also.
ఇవి రాగులు, జొన్నలు, సజ్జలు, ఈ చిరుధాన్యాలు ఏమైనా కాంబినేషన్
Yeah! అది కూడా తినొచ్చు. దాంతో మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేసుకోవచ్చు. దోస గాని.
వాళ్ళకి అరుగుదల డైజెషన్ బట్టి. ఇంకా పండ్లు ఫలాలు ఏమైనా ప్రిఫర్ చేస్తారా నాన్న?
Banana good for health.
Bananas good good health అయినా అది పనికి వస్తుందా?
ఆ! మనం వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటే బనానా తినొచ్చు.
ఇప్పుడు ప్లేయర్స్కి సంబంధించి ముఖ్యంగా power lifting, weight lifting, chicken mutton వద్దంటారు.
Protein yeah! Chicken తినాలి. పక్క యాహ్!
చికెన్ తినాలా మటన్ తినాలా?
చికెన్ తినాలి.
చికెన్ తినాలి.
Yeah! It's good.
Eggs రా
ఎగ్స్ ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకోవాలి. అండ్ ప్రోటీన్ పర్ డే వచ్చి మనం
పర్ డే ఎన్ని తీసుకోవచ్చు? నువ్వు చెప్పింది ఫోర్ టు ఫైవ్ వీక్లీనా పర్ డేనా?
పర్ డేకి ఫోర్ టు ఫైవ్ తీసుకోవాలి.
ఫోర్ టు ఫైవ్ పచ్చి కోడిగుడ్లా బాయిల్డ్లా?
Yeah! Boiled eggs with white without అహా!
omelette అయితే కాదు, Boiled egg.
కాదు. Yeah! Boiled egg without egg.
ఇంకా మిగిలిన నేను అడగని మిగిలిన ఇంకేమైనా చెప్పినానా నీ షెడ్యూల్లో ఈ ఈవెంట్కి సంబంధించి?
ఈవెంట్‌కి సంబంధించి ఈవెంట్‌కి సంబంధించి మేము ఒక సిక్స్ మంత్స్ నుండి గట్టిగా ప్రిపేర్ అవుతున్నాం.
ఉమ్, కోచ్ ఉంటాడా నాన్న మీకు?
యాహ్! అవును.
ఉమ్.
సో, మా కోచ్ సపోర్ట్ అండ్ ఇది ఒకటి ఖమ్మంలో అవ్వడం వల్ల.
అంటే కోచ్ కోచింగ్ తీసుకోవాలంటే కోచ్కి నెలకింత అని పేమెంట్ చేయాలా తల్లి?
అవును.
ఎంత ఇవ్వాలరా? అంటే సుమారుగా ఎంత ఉంది మన దగ్గర మన ఖమ్మంలో fee?
మనకి టూ థౌసండ్ వరకు
Per month two thousand fee. Okay, స్టేట్కి వెళ్ళాలి అంటే ఇంకేరే కోచ్లా మన కోచ్ ఇక్కడ నుంచి స్టేట్ స్టేట్ నుంచి నేషనల్ వెళ్ళాలంటే వేరే ప్రత్యేకమైన కోచ్ కోచింగ్ కోచింగ్ మాస్టర్ అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఏంటండి? ఇక్కడ ఖమ్మంలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. యా,
మన సర్దార్ పటేల్ స్టేడియంలో ఏమైనా ఉన్నాయా నాన్న? పవర్ లిఫ్టింగ్కి సంబంధించి ఏమైనా ఉన్నాయా? నువ్వు మన ఖమ్మం జిల్లా బిడ్డ, ఆడబిడ్డ కాబట్టి, అంటే మెన్ కానీ ఉమెన్ కానీ ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో ఇవి ఉన్నాయా? లేకపోతే ఏం పెడితే బాగుంటుంది చెప్పు.
యా, మన స్టేడియంలో అయితే ఇలాంటి ఫెసిలిటీస్ లేవు.
ఇటువంటి లేవా?
యా, ప్రజెంట్ అయితే లేవు, పెడితే బాగుంటుంది.
ఇవి పెట్టాలి, ఈ ఈ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి.
అంటే ఫీ పే చేయని వాళ్ళకు కూడా బాగుంటుంది.
అక్కడ జిమ్ ఏదో ఉంది కదా నాన్న, జిమ్ ఏదో ఉంది కదా అక్కడ,
జిమ్, క్లాసిక్ జిమ్ ఉంది.
అది సరిపోద్ది అది.
అది మనం ఫీ పే చేసి వెళ్ళాలి. ఫీ పే చేయని వాళ్ళు స్టేడియంకి వచ్చి చేసుకుంటారు కదా.
అంటే ఫ్రీ ఆ గవర్నమెంట్ ఇది పెడితే పవర్ లిఫ్టింగ్ సంబంధించి టాలెంట్ ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకుంటారు అంటున్నావు.
యా, ఇప్పుడు మేము మనీ కట్టే వెళ్తున్నాం. సో అలా మనీ కట్టకుండా ఫ్రీగా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అలా
మంత్లీ ఈ ఈ ఈవెంట్ నేర్చుకోవడానికి మంత్లీ ఒక ఐదు వేలు పైన అవుతుందన్నా?
ఐదు వేలు ఖర్చు.
మినిమం ఫైవ్ థౌజండ్ అవుతుంది.
యా, ఫుడ్కి ఇవన్నీ కలిపి ఫైవ్.
ఒక ఖమ్మం సర్దార్ పటేల్ స్టేడియంలో వెయిట్ లిఫ్టింగ్ కానీ పవర్ లిఫ్టింగ్ సంబంధించినటువంటి మెజర్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ వాటికి సంబంధించిన అవన్నీ అవి ఉండాలి అనేది ఈ సందర్భంగా మనం ఖమ్మం జిల్లా మంత్రుల్ని వీళ్ళందరినీ అడుగుదాం నాన్న.
యా, గవర్నమెంట్ నుండి
ఓకే, ఇంకేమన్నా చెప్తావా?
thank Thank you. ఇది ఖమ్మంలో ఈవెంట్ కన్ కండక్ట్ చేయడం మాకు ఫెసిలిటీ ఉంది. Yeah, thank you.
Okay నాన్న, గాడ్ బ్లెస్.